మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ నిండి నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను నిన్న రాత్రి నేను ఎక్కడ కొడుకున్నా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో నా బస్సులో నేను కరెంట్ బిల్ కట్టి నేను కొడుకున్నా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వెళ్ళా హోటల్ మర్చిపో ఫైవ్ స్టార్ హోటల్ మర్చిపోదు మాకు అలవాట్లేదు అది జగన్మోహన్ రెడ్డి గారు నేను ఫైవ్ స్టార్ హోటల్ కూడా లేదు సొంత పార్టీ ఆఫీస్ లో కొడుకున్నా అది నాకున్న చిత్తూరు అది మీరు వాళ్ళని అడగాలి వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు ఏంటి మైక్ లేదు ఎక్కడుందండి నమస్కారం స్వామి మైకేది లేదబ్ ఓ అందుకే బ్లూ మీడియా రంగు కూడా బ్లూ సో మన సో అందుకే సాక్షి అదే మీ పేరేంటో చెప్పండి అయిడు గారు ఆయన సమాధానం చెప్పాలి నాయుడు గారిని అడగండి ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా సార్ చెప్పండి సార్ అడిగారు అడిగండి నో ప్రాబ్లం ఒక్క నిమిషమ్మా నో ప్రాబ్లం గుడ్ క్వశ్చన్ ఇంత ముందు భయపడుతున్నావా ఏం లేదు కదా రెడ్బు నేను రెడ్బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదలు పెట్టనన్నా అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా చట్టాన్ని నిల్లంగిస్తా ఎంక్వైరీ చేస్తా అది నా రెడ్ బుక్ లో ఉంది ఎందుకు భయపడుతున్నారు అందరు నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు ఆ రోజు చెప్పాం మేడం మరిచి ఎక్కడ పెడతా అని అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగండి తెలుస్తున్నారు వెళ్తున్నారు ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం మైని ఇంకేం కావాలి ఆధారాలు నీకు సార్ సార్ రిషికొండ ప్యాలెస్ లోపల ఏముందో ఇంకా నేను చూడాల్సిన అవసరం ఉంది అంత డబ్బులు ఎట్లా ఖర్చు అయిందో నాకు అర్థం అవట్లా అంటే ఒక టబ్బు ముప్పై లక్షలు అంటున్నారు ఇట్లా అనేక వార్తలు వచ్చినాయి నేను ఫోటోలు చూశాను వీడియోలు అంటే మీరే వెళ్ళి వీడియోలు తీశారు అక్కడ చాంబర్ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి గారు అదే దాదాపు ఒక రెండు మూడు వేల రెండు నుంచి మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది అనుకో ఒక్క రూమ్ అంత అవసరం లేదు ముఖ్యమంత్రి గారు అంత రూమ్ అవసరం లేదు నాకు అంత అవగాహన ఉంది ఆ సబ్జెక్ట్ మీద అడ్డాగాలుగా ప్రజాదండారు దానికి దేనికోసం వాడాలి అని అనేది మనం చర్చించాల్సిన అవసరం ఉంది ఎస్ సార్

వెళ్ళకుండా తగ్గిపోయాం అంటే నలభై ఐదు లక్షల నుంచి ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు పడిపోయింది గత ప్రభుత్వం చేతగాని వల్ల జరిగింది నేను కౌన్సిల్ కూడా చాలా స్పష్టంగా చెప్పాను విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయాలి ఐదు సంవత్సరాల్లో ఏమేం చేయబోతుందో చాలా స్పష్టంగా చెప్తా అది ప్రజలు ముందలు పెడతా ప్రజ మన టీచర్ సంఘాలు ఉపాధ్యాయుల సంఘాలు ముందలు పెడతా అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అమలు చేస్తా నాలుగు సంవత్సరాలు నాణ్యమైన విద్య ఎట్లా అందించాలి అదేవిధంగా గతంలో అనేక జియోలు ఇచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి దూరం చేస్తున్నారు దాంట్లో భాగంగా కొన్ని పాఠశాలలు కూడా మూసేశారు అది కూడా నేను స్టడీ చేస్తున్నాను ఎందుకంటే లీగల్ ఇష్యూస్ ఏంటనేది అది కూడా స్టడీ చేసి తొందరలోనే సంఘాల ముందరికి వెళ్తా ప్రజల ముందర వెళ్తా అవును ముగ్గురు విద్యార్థులు కూడా చనిపోయారు అవును ప్రధానంగా నేను ఇప్పుడు అధికారం చెప్పింది ఏంటంటే ఏ పాఠశాలలో ఏ విద్యార్థి చదువుతున్నారు ఎన్యుమరేషన్ పకడ్బందీగా చేయండి నాకు క్లారిటీ ఉండాలి దాని తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు మౌలిక వసతులు అన్ని ఉన్నాయా లేవా దాని తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు వచ్చినాయి వాళ్ళ నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా క్రియేట్ చేయాలి మెంటరింగ్ అంటే పిల్లలు కానివ్వండి ఉపాధ్యాయులకి కొంచెం కూర్చుని మాట్లాడి ఎలా స్కూల్స్ ఇంప్రూవ్ చేయాలి అని దానిపైన మేము చర్చిస్తాం దాన్ని ముందలు తీసుకుంటాం సార్ మనబడి మన భవిష్యత్తు కింద కంటిన్యూ చేస్తున్నాం సార్ మీకే న్యూస్ వస్తుంది ఒక్క నిమిషం అదే మీ అందరు తెలుసు నేను ఎయిటీన్త్ వెడ్డింగ్ యానివర్సరీ మూడు రోజులు లేను వెళ్లే ముందలా నేను అధికారులు కూడా కలిసాను అప్పటికి రెండు ఎగ్జాంపులు జరిగిన ఆ రిజల్ట్స్ చూసిన బాధ బాధ కలిగించింది సంస్కరణలు తీసుకొచ్చిన ప్రత్యేకంగా విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు కొంచెం ఆలోచించి ఒక పద్ధతి ప్రకారం తీసుకురా నేను మంత్రి అయిన వెంటనే అధికారులు వచ్చి గత ప్రభుత్వం వెయ్యి ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్ ఏ కాదు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది అని అడిగాను నేను కూడా లో చదివిన టెన్త్ లో సిబిఎస్ఈ బోర్డు ఎగ్జామ్ అపేర్ అయ్యా నాకు తెలుసు ఎంత కష్టంగా ఉంటుందో అని అప్పుడు నేను అడిగాను ప్రిపరేటరీ వర్క్ జరిగిందా యూనిట్ టెస్ట్లు జరిగినాయా క్వార్టర్లీ టెస్ట్లు జరిగినాయా ప్రీ ఫైనల్స్ మనం నిర్వహించాలి కదా ఏమన్నా ప్రిపేర్నెస్ టెస్ట్ చేశారా అని అధికారులు అడిగి లేదండి గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుని అప్పుడు నేను అధికారులు కోరిందంటే లెటెస్ట్ అసెస్మెంట్ ఇప్పుడు పిల్లలు డైరెక్ట్ గా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ తీసుకెళ్లి సిబిఎస్ఈ లో వితౌట్ ఎనీ ప్రిపరేషన్ పడేస్తే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు పొరపాటున ఎవరన్నా ఫెయిల్ అవుతే జీవితాంతం ఆ బాధ ఆవేదన వాళ్ళు ఉంటుంది మనం కూడా చూసాం గతంలో కొంతమంది విద్యార్థులు ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినందుకు ఆత్మహత్య కూడా చేసుకున్నారు నేను పాదయాత్రలో చూసా ఆనాడు నేనే చెప్పాను అరే మంగళగిరిలో ఓడిపోయా ఏమవు మళ్ళీ ఐదు సంవత్సరాలు నేను కష్టపడితే అక్కడనే గెలుస్తాను బికాజ్ అదే నిజమే సో విద్యార్థుల భవిష్యత్తు అనేది చాలా కీలకమైంది చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ రెండు ఎగ్జాంపుల్ నేను రిజల్ట్స్ చూసా మిగతా ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఆనాటికి రాలేదు దాని తర్వాత నేను క్యాబినెట్ మీటింగ్ జరిగింది మళ్ళీ ఇటు వచ్చేసాను రేపేళ్ళు వాళ్ళతో సమీక్ష చేస్తాను దాని తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం కానీ సంస్కరణలు ఏం తీసుకొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం అమలు చేస్తాం ఏ సంవత్సరాలు ఏ సంస్కరణ అమలు చేస్తాం ఐదు సంవత్సరాలు ఎలా తీసుకెళ్లన్న ఆలోచన మేము తీసుకుని ప్రజల ముందర పెడతాం ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా